హాయ్ అండి అందరికీ. మేము ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచి సిక్స్ థర్టీ లోపల పూజ కంప్లీట్ చేసినాం. ఏం పూజ అని అంటే గడపలు ఎక్కించుకొని పూజ చేయాలి కదండి ఇంటికి, అది ఆ పూజ చేసుకున్నాం అన్న అనమాట. పంతులు గారిని అడిగితే ఈరోజు సండే చాలా బాగుంది, సిక్స్ థర్టీ లోపల పూజ అయిపోవాలి అని అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచేసినాం అనమాట. పాపం మేస్త్రి వాళ్ళు కూడా ఫైవ్ ఓ క్లాకే వచ్చి గడపలు పెట్టేసిండ్రు. ఇంకా మేము పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పటివరకు వర్క్ చేసి వాళ్ళు ఇప్పుడే తినడానికి వెళ్ళారు. వాళ్ళు తినడానికి వెళ్ళగానే నేను పైనకు వచ్చేసి వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇది హాల్, కిచెన్, బెడ్రూమ్ అండి. ఒక్కొక్క పోర్షన్కి హాల్, కిచెన్, బెడ్రూమ్ మంచిగా స్పేస్తో వచ్చినాయండి, చాలా బాగున్నాయి. మా మేము సిటీకి దగ్గరలో ఉన్నాం కాబట్టి రెంట్ పర్పస్ కోసం చాలామంది అడిగిపోతున్నారు, అడుగుతున్నారు చాలామంది, అట్లా కట్టుకుంటున్నాం అనమాట. ఇది ఇంకొక పోర్షన్. ఈ దీంట్లోకి మాత్రం వెళ్ళడానికి వస్తుంది, దాంట్లోకి వెళ్ళడానికి రాదు. అన్నీ కట్టేసుకున్నారు మేస్త్రి వాళ్ళు. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి వస్తుంది, చూపిస్తా. ఇది కిచెన్ వ్యూ ఎంత బాగుంది చూడండి. అదంతా కేసీఆర్ వంద కోట్లకి ఎకరా అమ్ముకున్నాడు కదండి, అప్పుడు న్యూస్లో వచ్చింది కదా, అదే అనమాట. ఆ బిల్డింగ్స్ అక్కడే అవుతున్నాయి. అది మా మా ఊరికి అది గుట్ట, అవతలికి కోకాపేట ఉంటుంది, మాది ఖానాపూర్, మధ్యలో గుట్ట ఉంటుంది అనమాట. ఆ గుట్ట మొత్తం కేసీఆర్ అమ్మేసుకున్నారు వంద కోట్లకి ఎకరా అనమాట. వంద పది కోట్లకి ఎకరా అమ్ముడు పోయిందండి. అదైతే మనము అసలు కలలో కూడా ఊహించుకోలేము కొంటామని. <laughs> మనకైతే అంత ఐడియా, అంత దగ్గరలో అయితే అస్సలు వెళ్ళామనుకుంటా. అయితే లోపల మొత్తం కంప్లీట్ అయిపోయింది. మెయిన్ గుమ్మాలు మాత్రమే ఆగిపోయినాయి, ఆగలేదు వర్క్ మాత్రం అస్సలు ఆగలేదు. మంచి రోజు కోసమని మెయిన్ గుమ్మాలు పెట్టడానికి ఆగినాం అంతే. లోపల మాత్రం సజ్జలు, లో రూఫు, గోడలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మంచి రోజు అని చెప్తే ఈరోజు ఎక్కించుకున్నాం అనమాట. చూడండి, ఇది బెడ్రూమ్ చాలా స్పేస్తో ఉంది, చాలా బాగుంది. ఈ బెడ్రూమ్కి రెండు విండోలు వచ్చినాయి, చాలా వెంటిలేషన్ కూడా వస్తుంది, బాగుంటుంది. ఇది హాల్. మే చూడండి ఎంత బాగా అనిపిస్తుంది గుమ్మాలు పెట్టిన రోజు. ఇంటికి కళ ఉండాలి అంటే ఈ మెయిన్ గుమ్మాలే. మా ఇంటి పక్కన కూడా చాలా కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అవుతున్నాయి. ఇది మామిడి చెట్టు అండి, మా ఇంటి ముందు వాళ్ళు పెట్టుకున్నారు, చాలా పెద్ద, మా ఇంట్లోకే వస్తుంది. మాకు ఏ పండగ అయినా ఆ మామిడి కొమ్మలకి ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటాయి అన్నమాట. తీసుకొని పెట్టేసుకుంటాము. ఇంకా పైన ఏం లేదండి. కింద ఇంకొక ఫ్లోర్ కూడా రెంట్ పర్పస్ కోసమే కట్టినాం. అది ముందు ఒక వీడియోలో చూపించిన.
చాలా ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ ఒక విండో వచ్చింది. మెట్లకి స్టేర్ కేస్కి రెండు విండోలు పెట్టుకున్నాం అనమాట వెంటిలేషన్ కోసం. ఇదొకటి. కింద మాత్రం మూడు పోర్షన్లు చేసినామండి. కొంచెం ఇరుకిరు కనిపించినాయి, కొంచెం చిన్న చిన్నగా కనిపించినాయి కాబట్టి పైన రెండే పోర్షన్లు చేసినాము. ఇది హాలు, ఇది హాల్ కమ్ కిచెన్ రెండు అనమాట. అందుకనే పైన ఇంకా కిచెన్ సపరేట్ ఉండాలని పైన అట్లా చేసినాము. ఇట్లా తీసుకునే వాళ్ళు ఇట్లా తీసుకుంటారు, అట్లా తీసుకునే వాళ్ళు అట్లా తీసుకుంటారని ఇంకా ఒకటి అట్లా ఒక ఫ్లోర్ అట్లా.